ఏలూరు జిల్లా,జంగారెడ్డిగూడెంలో నిర్మల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను ఎమ్మెల్యే సోంగా రోషన్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెట్ట ప్రాంతంలో అత్యాధునిక సదుపాయాలతో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. నియోజకవర్గంలో ఎవరికి ఎటువంటి సహాయం కావాలన్నా తన సపోర్ట్ ఉంటుందని అన్నారు. నియోజకవర్గంలో తనదైన మార్కు అభివృద్ధిని చేసి చూపిస్తానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే చెప్పారు.
నిర్మలా హాస్పిటల్ స్టాఫ్ వారు చేసే సర్వీసెస్ నిజంగా దానికి మనం వాల్యూ కట్టలేము. మరి ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి సిస్టర్స్ కానివ్వండి, మేనేజ్మెంట్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, నర్సెస్ కానివ్వండి, అలాగే అసోసియేట్స్, అదర్ స్టాఫ్ కానివ్వండి, వాళ్ళందరికీ కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఇలాంటివి వాళ్ళు ఇంకా ఎన్నో చేసి ప్రజలకి మెరుగైన ఆరోగ్య సర్వీసెస్ అందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రభుత్వం ఎటువంటి హెల్ప్ కావాలన్నా కూడా మరి మేము నాయకులుగా ముందుండి వారికి సపోర్ట్ గా ఉంటామని చెప్పి మాటిస్తూ, మరి మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్మల హాస్పిటల్ సిస్టర్స్ కి, మేనేజ్మెంట్ కి, డాక్టర్స్ కి, నర్సెస్ కి, అదర్ స్టాఫ్ కి అందరూ కూడా thanks చెప్తూ.